భువనగిరి పట్టణంలోని మంచాల ఫస్ట్ పెట్రోల్ పంపులో కల్తీ పెట్రోల్ అమ్ముతున్నట్టు వాహనదారులు ఆరోపణలు చేస్తున్నారు. బంక్ మేనేజర్ని పెట్రోల్ ఇలా ఎందుకు వచ్చిందని ప్రశ్నిస్తే ఇథనాయిల్ కలిపారు, కంపెనీ నుండి ఇలానే వచ్చిందని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని వాపోతున్నారు. ఇటు విషయంపై స్థానిక తహసీల్దార్కి ఫిర్యాదు చేసిన పెట్రోల్ కొనుగోలుదారులు.
ఇది ఇది భారత్ పెట్రోల్ పంపు, అయ్యప్ప గుడి.
ఓకే.
ఇది హెచ్పి పెట్రోల్ పంప్ ఇది. అయితే ఇప్పుడు మేము బాటిల్లో పోయించుకున్నాక అడిగితే ఏమైందంటే ఇథనాల్ కలిసిందని చెప్పి చెప్తారు. మరి ఇథనాల్ కలిపితే డౌట్ వచ్చి వెరిఫై చేద్దామని చెప్పి అంతే, వెరిఫై జస్ట్
మాకు డౌట్ వచ్చి ఎందుకన్నా వెరిఫై చేసుకుందామని చూసినాం.
ఆ! అంటే పెట్రోలియంలో విత్తనాలు కలుపుతారా ఎట్లా?
వెరిఫై చేస్తున్నాం.
ఇథనాల్ ఎందుకు
ఏం ఇథనాల్
ఆ!
కలుపుతారే అట్లా కల్- అన్న ఇంజన్
కల్ వచ్చింది ఎందుకు వచ్చిందని చెప్పేసి అడిగినాము.
హ్మ్.
ఇది యాక్చువల్ ఏంటంటే డౌట్ ఏంటంటే ఇది పెట్రోల్ డీజిల్ ఒకవేళ కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు ఏమైనా డీజిల్ ఇలా కొట్టరా అని చెప్పేసి నేను వచ్చినాను.
హ్మ్.
వచ్చి అడిగితే ఇప్పుడు ఇతను చూపించారు. అన్న ఏమైంది ఇలా కిరసనాయిల్ ఏమైనా కలిపిరా అని చెప్పేసి అడిగిన.
హ్మ్. హ్మ్.
కిరసనాయిల్ ఎక్కడిది బ్యాండ్ అయిపోయింది, ఇలా సెంట్రల్ గవర్నమెంట్ నుంచే ఇథనాల్ కలుపు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
మాకు డైరెక్ట్ బంక్ నుంచే వస్తుందని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఉన్న నెంబర్కు ఫోన్ చేసినాము. ఎవరికి వీళ్ళు ఎవరు సేల్స్ సివిల్ సప్లై వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు, రెస్పాండ్ కాలేదు.
వాళ్ళు రెస్పాండ్ అవుతలేరు.
మళ్ళీ ఇక్కడ నుంచి భారత్ పెట్రోల్ పంప్ నుంచి ఇక్కడ ఇంకో బాటిల్ తెప్పించాము. ఇది డిఫరెన్స్ చూస్తే మరి ఇక్కడ ఇది రెడ్, ఇదేమో రెగ్యులర్ పెట్రోల్ లాగా ఉంది.
ఇదేమో రెగ్యులర్ పెట్రోల్ లాగా ఉంది, మనం చూస్తాం కదా.
ఇదేమో డౌట్ వచ్చింది, జస్ట్ ఓన్లీ డౌట్ ఫర్ enquiry కోసం.
వేరే వాళ్ళు తీసుకోండి, ఆయన తీసుకోండి.
పెట్రోల్ కోసం అని చెప్పేసి బంక్ హెచ్పి పెట్రోల్ బంక్ కాడికి వచ్చినాను. పెట్రోల్ పోయించినాక ఇది బైక్లో పోయి తీసుకుపోతే మా ఫ్రెండ్ చూసి ఇది పెట్రోల్ డీజిల్ అని చెప్పేసి నన్ను క్వశ్చన్ చేసాడు. స్మెల్ చూస్తే అది పెట్రోల్ లెక్క లేదు, డీజిల్ లెక్క లేదు. మేము ఇక్కడ మళ్ళీ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి వీళ్ళని అడిగినాము. అడిగితే వీళ్ళు ఏమంటారు అంటే పెట్రోల్లో ఇప్పుడు ఇథనాల్ కలుస్తుంది కాబట్టి ఇట్నే ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. మేము ఫర్దర్గా దీని తర్వాత మేము ఇక్కడ భారత్ పెట్రోల్ పంప్లో ఈ బాటిల్ తీసుకున్నాము. ఇందులో రెడ్ ఉంది, వైట్ ఉంది. దీన్ని టెస్ట్ చేయమని చెప్పేసి వెరిఫికేషన్ కోసం అడుగుతున్నాం వాళ్ళని. వీళ్ళు ఓన్లీ ఇథనా ఇథనాల్ కలిసిందని చెప్పేసి చెప్తున్నారు.
కనీసం వాళ్ళు స్పందిస్తారా? చేస్తా అంటారా, చేయనంటారా?
లేదు, వీళ్ళు మాట్లాడదాం, ఏం రెస్పాండ్ ఏమైతే లేదు.
వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతారా అవుతలేరా?
ఇప్పుడు నేను వచ్చి మాట్లాడితే చెక్ చేస్తామని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే కూడా ఏం లేరు.
ఉదయం ఎంత ఉండాలి, ఇప్పుడు ఎంత ఉండాలి, రాత్రి ఎంత ఉండాలి? ఇది డెన్సిటీ
మార్నింగ్ మైనస్ కరెక్ట్ అంతగానే ఉండదు, కొద్దిగా అటు ఇటు ఉంటుంది.
త్రీ పాయింట్ ఎక్కువ తక్కువ అవచ్చు, మైనస్ ప్లస్ are minus ఎక్కువ తక్కువ అవుతుంది.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇప్పుడు evaporate
Seven thirty to seven eighty ఉండాలి, అంతేనా సార్?
అదే అట్లా ఉండదు.
డెన్సిటీ
అలా వాళ్ళు కంపెనీ నుంచి పంపించింది ఎంత డెన్సిటీ, దానికి త్రీ పైసలు త్రీ మైనస్ అన్నా ప్లస్ అన్నా అవుతుంది అన్నట్టు అంతే.
Litre
Thirty two
seven thirty two
thirty two ఉందా?
ఉంది.
రెండు గీతలు ఉన్నాయి ముప్పై కింద.
అదే అదే
సెవెన్ థర్టీ టూ
ఎంత టెంపరేచర్? కొంచెం బయట కొంచెం బయటికి వెళ్ళు. ఇది వేడి అయిందనుకో మళ్ళీ ఇది వేడి తీసుకుంటుంది ఎక్కువ.
ఇరవై ఎనిమిదిన్నర.
రూమ్ టెంపరేచర్
ఇగో ఇక్కడ గీత కనబడుతుందా మీకు? మధ్యలాగా బ్లాక్ వైట్ గీత వస్తుందా అన్న?
అరే గీత వస్తుంది దాంట్లో.
గీత కనబడుతుందా? ఇరవై ఎనిమిది పైన ఉంది నల్ల గీత.
అరే ఈడ కనిపిస్తుంది అట్లా, మధ్యలో కనిపిస్తుంది, సన్న
అదే మధ్యలో ఉంది కానీ
ఇవి ట్వంటీ ఎయిట్ మీద ఇరవై ఎనిమిదిన్నర.
గీతలో కనిపిస్తుంది.
అది లెఫ్ట్ సైడ్ పట్టుకో, మీద ఇది మీద పట్టుకో అన్న.
వాళ్ళకి అర్థం కావాలి, ల్యాబ్ పంపించాలి కనిపిస్తుంది.
చూడు,
పంపిస్తుంది.
ట్వంటీ నైన్ ఉన్నట్టుంది.
ఇరవై ఎనిమిదిన్నర ట్వంటీ నైన్ రాసిన ఆయన
Twenty nine
eight eight ఉంది అంకుల్, బరాబర్ ట్వంటీ ఎయిట్ ఉంది.
ఎయిట్ మీదికి ఉంది ఇరవై ఎనిమిదిన్నర.
లే మీదికి ఏం లేదే,
ఇరవై ఎనిమిది రాయండి అట్లా.
ఇరవై ఎనిమిది ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది,
seven thirty two
ఈడ చూడు, ట్వంటీ ఎయిట్ కదా నల్లగా
seven forty three point six.
బరాబరే ఉంది.
సెవెన్ ఫార్టీ ఫైవ్ ఫోర్
అనేది కాదు
ఏమైందంట
ఇప్పుడు అంటే జనరల్గా
మా బంకులో ఇంతవరకు ఇంతవరకు అడల్ట్రేషన్ అనేది లేదు.
మళ్ళా గట్టి
అట్లానే అంకుల్, ఇప్పుడు జనరల్గా ఒక ఎంప్లాయ్ ఉంటాడు, వానికి నెలకు పదివేలు పదిహేను వేలు వస్తాయి, ఓ లక్ష పెట్టి బండి కొనుక్కుంటాడు.
మనది ఇది.
ఇప్పుడు జనరల్గా రెగ్యులర్ పెట్రోల్ కంటే ఇట్లా డిఫరెన్స్ కనిపిస్తే భయం కదా, అరే అమ్మ నేను ఎన్ని పైసలు పెట్టి బండి
అయితే అవుతుంది ఎవరికైనా అవుతుంది.
ఇంకోటి మా నేను చెప్తాను, ఎంతో మందికి మా పిల్లలు తెలియక పెట్రోల్ డీజిల్ పోస్తే డీజిల్ పెట్రోల్ పోస్తే కూడా నేను ఇప్పుడు కొత్త బండ్లకు కూడా మళ్ళీ తీపిచ్చి నలభై యాభై పెట్టి కూడా రిపేర్ కూడా చేయించిన రోజులు ఉన్నాయి.
కొనుక్కున్నా అమ్మ ఖరాబ్ అయిందంటే జీవనోపాధి పడుతుంది. అదే అదే ఆహా.
ఎందుకంటే
మీరేమైనా వినియోగదారులకు చెప్పదలుచుకురా చెప్పండి, మేము
మేము ఎటువంటి
దీని ద్వారా ఇది దీనికి
ఇది కేవలము
ఇది ఎందువల్ల ఇది వైట్గా ఉందని చెప్పి చెప్పండి, జనానికి తెలుసు.
దీనికి దీనికి మీరేమైనా వినియోగదారులకు మీరు ఏం చెప్పగలుగుతారు?
ఇది
ఇప్పుడు ఆయన అడిగిండు బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, మేము గరీబ్ స్థాయి నుంచి బండి కొనుక్కుంటున్నాం, పెట్రోల్ పోసుకుంటే పెట్రోల్ ఇటువంటి కలర్ ఉంది, ఇబ్బంది అవుతుంది, మా భవిష్యత్తు ఖరాబ్ అవుతుందని ఒక క్వశ్చన్ చేసిండు. దీనికి మీరు ఏమైనా చెప్పగలుగుతారా? మీరు చెప్పండి.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇంతకుముందు రెడ్ కలర్లో పెట్రోల్ వచ్చేది.
మీరు పట్టుకొని మాట్లాడండి.
ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు ఇంతకుముందు టెన్ పర్సెంట్ ఏమో ఇంత ఇథనాల్ కలిపేవాళ్ళు, ఇప్పుడు దాన్ని కొద్దిగా పెంచిండ్రు. దానివల్ల కలర్ చేంజ్ అయింది. కానీ పెట్రోల్లో మాత్రం నాణ్యత ఏమాత్రము తగ్గలేదు. అదే పెట్రోల్, దీనివల్ల బండ్లు కూడా ఎటువంటి చెడు అనేది రాదు. మేము గ్యారంటీ కొంచెం చెప్తున్నాము.
అన్న
హెచ్పి పెట్రోల్ బంక్లో పెట్రోల్ ఓడించుకున్నాము. ఇది మాకు డౌట్ రావడం వల్ల వచ్చి ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ వాళ్ళని అడిగితే ఇథనాల్ కలుస్తుందని చెప్పి చెప్పారు. దీని మీద వేరే బంక్ నుంచి తెప్పించుకున్నాం. ఇది కలర్ చే వేరే ఉంది. వీళ్ళు సరే కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు. జనంలో ఉన్న అభద్రత భావం తొలగించాలంటే అసలు సివిల్ సప్లై వాళ్ళు కూడా ఏంది ఇథనాల్ కలుస్తుంది పెట్రోల్, ఎంత ఎంత పర్సెంటేజ్ కలుపుకోవచ్చు అనే క్లారిటీ కూడా ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఫీలింగ్ అనిపించింది ఇటువంటి పెట్రోల్ పోసుకుంటే?
ఫస్ట్ ఇప్పుడు first time
మీరు భవిష్యత్తు ఎప్పుడు పోసుకోలే ఇది పంపులా,
లేదు, తెలియదు కదా మనకు.
first time first time
బండి ఎప్పుడు ఖరాబ్ అవ్వాలి, బండి ఎప్పుడు స్మూత్గా పోయింది
first time కాబట్టి మేము క్వశ్చన్ చేస్తున్నాం.
అట్లా అంటే లేనన్నా.
ఇంత ముందుకు ఏం కాలే.
ఇంతకు ముందుకు ఏం కాలే.
ఇంతకుముందుకు ఏం కాలేదు.
ఈ పంపులో పెట్రోల్ ఈ పంపులో మీరు పెట్రోల్ ఎప్పుడు పోసిరా?
ఏం లేదు, ఏం లేదు, లేదు లేదు, ఇంతకుముందుకు ఏం కాలే.
రెగ్యులర్ ఈ పెట్రోల్ పంప్లో
మీ
కానీ ఇప్పుడే ఒక డౌట్
పోయించుకున్నాం.
మీకేమైనా ఉందా? మీకేమైనా ఉందా? మీరు ఎప్పుడైనా మీరు ఈ భువనగిరి నివాసి కాబట్టి మీరు ఈ పంపులో పెట్రోల్ పోసుకున్నారు కాబట్టి మీకేమైనా ఇబ్బంది కలిగిందా?
చెప్దాం.
బండి స్మూత్గా పోవడం లేకపోతే పెట్రోల్ మైలేజ్ ఇవ్వకపోవడం మీకేమైనా ప్రాబ్లం కనిపించిందా ఈ పెట్రోల్ ద్వారా?
అయితే జనరల్గా మేము రెగ్యులర్గా ఇదే పెట్రోల్ మంచాల పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసుకుంటాము. గతంలో కూడా మాకు ఎలాంటి ఇబ్బంది ఏం జరగలేదు. ఇప్పుడు ఏంటంటే కలర్ వేరియేషన్ రావడం వల్ల ఈ మిక్సింగ్ ప్రపోర్షన్ ఏదో ఇథనాల్ అని అంటారు, మరి అది జనరల్ పబ్లిక్కి తెలియదు కాబట్టి దీనికి సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వీటి మీద పర్యవేక్షణ చేసి ఆ డెన్సిటీ లేకపోతే ఆ క్వాలిటీ కంట్రోల్ ఏదో చెకింగ్ చేస్తారా.
డౌట్ఫుల్
మరి ఈ ప్రజలకైతే ఈ వేరియేషన్ ఈ మిక్సింగ్ ప్రపోర్షన్ మీద ఒక క్లారిటీ ఇవ్వాలి. ఏంటంటే కలర్ డిఫరెన్స్ ఉంటే మళ్ళీ బంకో లేదో మిక్సింగ్ చేసిర్రు అనే ఒక అపోహ ఉండొచ్చు. లేకపోతే నిజంగా కూడా కొందరు మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే కల్తీ కలిపి ప్రజలను మోసం చేసే పనులు చేస్తుంటారు. కాబట్టి దీని మీద కన్సర్న్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలకు క్లారిటీ ఇవ్వాలనేది మా యొక్క విజ్ఞప్తి, అంతే.
విజ్ఞప్తి. కానీ నేను సబ్జెక్ట్ ఏం అడిగానంటే ఇది పెట్రోల్ మైలేజ్ ఇస్తుందా ఇస్తలేదా? మీరు గతం నుంచి ఊపించుకుంటారు కావండి, దానికోసం చెప్పండి.
అంటే మాకు
మైలేజ్ ఇస్తుందా ఇస్తలేదా, బండి ఏమైనా ఖరాబ్ అయిందా అది చెప్పండి.
మాకు ఎలాంటి ఇబ్బంది అయితే గతంలో ఏం జరగలేదు, మనం చూడాలి.
ఉంటుంది సార్.
రైట్, భవిష్యత్తు చూడాలి.
ఉంటుంది.